లబ్ధిదారులు 100% కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వినియోగించుకోవాలని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఫీల్డ్ పబ్లిసిటీ సూచించింది. కామారెడ్డి జిల్లా యాడారం గ్రామంలో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను 100% లబ్ధిదారులకు అందించాలనే లక్ష్యంతో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని యాడారం గ్రామ సర్పంచ్ తెలిపారు.
संतुष्टिकरण के रास्ते पर चलना चाहता है। सबका पूरा देश।
ఫసల్ బీమా యోజన పథకం వల్ల నేను చాలా లబ్ధి పొందాను. అదేవిధంగా రైతు రుణమాఫీ వల్ల కూడా రుణమాఫీ జరిగిన తర్వాత మళ్ళా రుణాన్ని రెన్యువల్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరంగా, రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఇదే విధంగా మరిన్ని పథకాలు పెట్టి ఈ రైతులకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
కుట్టు మిషన్లు తీసుకున్నాము, బాగానే ఉంది. అది రుణమాఫీ అయింది.
మాకు రుణమాఫీ జరగడం జరిగింది. మరియు రుణం రెన్యువల్ చేశాము. ఇలా.